ఫ్రెండ్స్, రాత్రంతా గేలం కాస్తే ఇన్ని చేపలు అయితే పడ్డాయి అనమాట. చూడండి, ఇప్పుడు వీటిని అయితే మేము ఐస్లో అయితే పెట్టేస్తున్నాం. ముందుగా చేపల్ని నిల్వ ఉంచడానికి ఒక ఫిష్ కూర అయితే దాన్ని ఖాళీగా ఉంచాలన్నమాట. దాంట్లో ఎటువంటి పదార్థాలు కూడా ఉండకూడదు. ఈ ఫిష్ కూరలో చేపలు చదివేవాడు ఈడే మజా డ్రింక్ తాగుతున్నాడు ఎనర్జీ కోసం. మాకు ఈసారి అయితే అన్ని టోనా ఫిష్లు పడ్డాయి. ఎందుకంటే యాక్చువల్గా మేము టోనా ఫిష్లు వేటకే ఎక్కువ వస్తాం అనమాట. సో ఈసారి టోనా ఫిష్లకి పర్లేదు బాగానే పడ్డాయని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్లో మేము పెద్ద చేపలను అయితే పేరుస్తాం అనమాట. పెద్ద చేపలు పేర్చడం వల్ల ఏమవుతుందంటే మనకి చిన్న చేపలు పైన వేస్తాం. సో అందువల్ల ఏంటంటే చిన్న చేపలు త్వరగా నలిగిపోవు. సో పెద్ద చేపలు వెయిట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా కింద వేస్తాం అనమాట. చూడండి, ఈ ఏదో ఒక మీడియం సైజ్ అయితే ఉన్నాయి ఈ చేపలు కూడా. చేపలు ఇచ్చుకున్నప్పుడే మేము గ్రేడింగ్ అయితే చేసేస్తాం. ఇలా చేయడం వల్ల మనకి వర్క్ కూడా కొంచెం ఈజీ అవుతుంది. సో అన్ని చేపలు కలిపేయడం కన్నా తీసుకున్నప్పుడు మాత్రం ఇలా గ్రేడింగ్ చేసి తీసుకుంటే కొంచెం ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది మాకు.
సీకెత్తారు మాకు.
చూసారా, ఇవన్నీ మీడియం చేపలే మాకు పడ్డాయి ఇప్పుడు అన్నీ కూడా. కానీ వెయిట్ ఎక్కువ ఉన్నాయి మాత్రమే కింద వేస్తాం, వెయిట్ తక్కువ ఉన్నాయి మాత్రం పైన వేయాలి.
అన్ని ఒక జాయింట్ చేపలు.
సో అందువల్ల చేప కూడా కొంచెం చాలా ఫ్రెష్గా ఉండే అవకాశం ఉంది. చేపలు కూడా బాగుంటాయి అన్నమాట ఈ రంగంగా పేరిస్తే.
పెసలు బాగా
ఈ వాడ చూసారా ఎంత ఉందో, ఈ వాడ ఉండడం వల్లే ఈ చేపలు అనేవి ఇక్కడికి వస్తున్నాయి అనమాట. లేకపోతే ఈ చేపలు అనేవి రావు. మేము చాలా సరదాగా అయితే పని చేసుకుంటాం. ఎప్పుడు కూడా ఆడుతూ పాడుతూ పని చేసుకుంటే అలుపు సొలుపు ఏమున్నది అన్న సాంగ్ అందరికీ తెలిసిందే కదా.
3 కేజీలు చేపలరా?
సో ఖచ్చితంగా వేటలో అయితే మేము ఎప్పుడు కూడా సంతోషంగానే అయితే ఉంటాం. చూడండి, ఏ పని చేసినా సరే హ్యాపీగానే చేసుకుంటాం. అది కష్టమైనా నష్టమైనా సరే హ్యాపీగానే పని అనేది మేము చేసుకుంటాం అనమాట. ప్రతి దాంట్లో కూడా సరదాగానే ఉంటాం. అలాగైతే పెద్ద చేపలు అయితే గ్రేడింగ్ చేస్తాం. ఇప్పుడు చిన్న చేపలు అనమాట, చిన్నవి చిన్న తూరలు అయితే ఉన్నాయి. ఇవి అయితే పైన వేసేస్తాం. పెద్ద చేపలు అయితే అయిపోయాయి. సో ఫైనల్గా అయితే చేపలు అయితే ఈ రకంగా పేర్చుకుంటాం అనమాట. లోన ఇలా పేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే చేప కూడా త్వరగా పాడవదు, చేపలు కూడా కొంచెం ఎక్కువ పట్టే అవకాశం ఉంది. తర్వాత మేము చేపల పైన అయితే ఐస్ వేస్తాం. యాక్చువల్గా ఐస్ అనేది క్యాన్లతో అయితే వస్తుంది మాకు, అంటే పెద్ద పెద్ద క్యాన్లతో వస్తుంది అనమాట. కానీ మేమైతే వాటిని ఒక మిషన్లో వేసి ఆడించేస్తాం అనమాట. అప్పుడైతే అది గుండ కింద వస్తుంది. కానీ మేము ఫిష్ కూరలు వేసినప్పుడు అది మాత్రం పెద్ద గడ్డ కింద కట్టేస్తుంది అనమాట. తర్వాత మళ్ళీ దాన్ని మేము గుణపంతో పొడిచి ఈ రకంగా అయితే పొడి చేసుకుంటాం. ఇలా పొడి చేయడం వల్ల ఏమవుతుందంటే ఐస్ కూడా చిన్న చిన్న మూలలో కూడా అయితే వెళ్తుంది అనమాట. సో పెద్ద పెద్ద అనేవి గ్యాప్ వచ్చేస్తుంది. సో అన్ని ప్లేస్ కూడా సమానంగా వెళ్ళడానికి ఈ రకంగా అయితే మేము గుండ కింద చేసేసుకుంటాం.
అవి వంద ఇక్కడ.
ఫ్రెండ్స్, ఫైనల్గా మేమైతే ఐస్ అయితే ఈ రకంగా వేసేస్తాం. ఈ రకంగా వేయడం వల్ల ఏమవుతుందంటే గుండ కాబట్టి అన్ని ప్లేసులకి అయితే సరిపెట్టచ్చు. అదే ముక్కలు అయితే అన్ని ప్లేసులకి వెళ్ళవన్నమాట. ఇప్పుడు మా ఫ్రెండ్ చూడండి, అన్ని సైడ్లు కూడా ఐస్ అనేది తోస్తాడు. ఫ్రెండ్స్, ఈ రకంగా ఐస్ పెట్టి గాలి చొరబడకుండా మేము చేపలను అయితే నిల్వ ఉంచుతాం. చూసారు కదా ఫ్రెండ్స్, మేము చేపలని ఎలా నిల్వ ఉంచుతాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.